మోహన్ బాబుని వెంటనే, మోహన్ బాబుని వెంటనే, మోహన్ బాబుని వెంటనే. Down down Mohan Babu, down down Mohan Babu.
జర్నలిస్టుల జోలికొస్తే, జర్నలిస్టుల జోలికొస్తే, జర్నలిస్టుల
Mohan Babu down down, Mohan Babu down down, Mohan Babu down down. We want justice.
ఇవాళ మోహన్ బాబు ఒక సినిమాలో ఏదో తీస్ మార్కాన్ కావచ్చు, ఏదో రాజకీయాలతో సంబంధం ఉండొచ్చు, మాకు అవన్నీ అక్కర్లా. అతను ఈ ప్రాంతంలో, తెలంగాణ ప్రాంతంలో ఉండే అర్హత అతనికి లేదని మా సంఘం డిమాండ్ చేస్తుంది. ఎందుకంటే ఒక జర్నలిస్టులు ఇవాళ ఎంత వాళ్ళు ఒక విధి నిర్వహణలో ఒక అయ్యప్ప స్వామి దీక్షలో ఉన్న స్వామి అతను. అతను వెళ్ళి సౌమ్యంగా తను వివరణ అడిగిండు. వివరణ అడిగితే నువ్వు నీ కుటుంబ కలహాలు ఏదో మనసులో పెట్టుకొని, అంటే మాకు అర్థమైంది ఏంటంటే నీ మతి ఎంత భ్రమించింది అనేది మాకు అర్థమైంది. నువ్వు ఒక సైకో అనేది మాకు అర్థమైంది. నీ సైకోయిజంతో ఇవాళ మా జర్నలిస్టు హతమార్చే ప్రయత్నం చేసినావు. మా రంజిత్ ను తల మీద బాధ కొట్టినావు, తలకు బలమైన గాయాలు తగిలినాయి. ఇవాళ రంజిత్ మీద జరిగిన దాడి కాదు అది. ఇవాళ ఈ తెలంగాణలో ప్రజాస్వామ్యం మీద, అలాగే తెలంగాణలో మీడియా మీద, భావ ప్రకటన స్వేచ్ఛ మీద జరిగిన దాడిగా తెలంగాణ రాష్ట్ర సంఘం భావిస్తుంది. తూతు మంత్రంగా ఏదో నాలుగు రెండు కేసులు సెక్షన్ల కింద పెట్టి సరిపోతే మేము ఊరుకునేది లేదు. మేము వెంటనే అతని మీద హత్యాయత్నం కేసుతో పాటు అతని గూండాగిరి, అతని రౌడీయిజం మీద రౌడీ షీటర్ ఓపెన్ చేయాలి మోహన్ బాబు పేరు మీద. ఖచ్చితంగా ఎవరెవరు అమాయకుల పేరు మీద పోలీసులు రౌడీ షీటర్ చేస్తున్నారే, ఇలాంటి ఒక సైకో ప్రజల్లో ఉంటే రేపు ప్రజలకు ప్రమాదమే, సమాజానికి ప్రమాదమే, రిపోర్టర్లకే కాదు. ఖచ్చితంగా అతని మీద వెంటనే ఒక పోటా చట్టం కింద కూడా అతన్ని అదుపులోకి తీసుకోవాలి. మీడియా భద్రత కల్పించండి. తెలంగాణ ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాం. తెలంగాణలో వేరే రాష్ట్రాల్లో.